Welcome to N S R news. Baba Fasiuddin వేధింపులతో ఇటీవలే బోరబండకు చెందిన బీఆర్ఎస్ కార్యకర్త సర్దార్ ఆత్మహత్య చేసుకున్నాడు. సర్దార్ ఆత్మహత్య ఘటనతో జూబ్లీ హిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ ఒత్తిడికి గురయ్యారు. ఒత్తిడితో ఛాతి నొప్పి రావడంతో ఆయనను గచ్చిబౌలి ఏఐజీ ఆసుపత్రికి తరలించారు. ఐసీయూలో వైద్యులు చికిత్స అందిస్తున్నారు. ఆయన కోలుకుంటున్నారు. నలభై ఎనిమిది గంటల తర్వాత హెల్త్ బులెటిన్ విడుదల చేస్తారు. వారు క్షేమంగా రావాలని కోరుకుంటున్నాం. ఎమ్మెల్సీ దాసోజు శ్రవణ్ కుమార్.
గౌరవనీయులు మాగంటి గోపీనాథ్ గారు జూబ్లీ హిల్స్ శాసనసభ్యులు అస్వస్థతతో ఈరోజు ఏఐజీ హాస్పిటల్లో అడ్మిట్ అయినారు. వారికి ఏఐజీ హాస్పిటల్లో ఉన్నటువంటి సీనియర్ డాక్టర్ల పర్యవేక్షణలో ట్రీట్మెంట్ కొనసాగుతా ఉంది. ఇప్పుడు వారు ఐసీయూలో ఉన్నారు. వచ్చే నలభై ఎనిమిది గంటల పాటు వారిని అత్యంత క్రిటికల్ గా డాక్టర్స్ అంతా కూడా ఎగ్జామిన్ చేస్తా ఉన్నారు, మానిటర్ చేస్తా ఉన్నారు. యాజ్ ఆఫ్ now వారి కండిషన్ స్టేబుల్ గా ఉంది, వారు మంచిగా ఉన్నారు, స్టేబుల్ గా ఉన్నారు. వారి అభిమానులు కానీ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కానీ ఎవరు కూడా ఏ రకమైనటువంటి ఒక మానసిక ఆందోళనకు దయచేసి గురి కావద్దు అని చెప్పని, మీడియా మిత్రులు కూడా తప్పుడు సమాచారాన్ని దయచేసి సర్క్యులేట్ చేయవద్దని చెప్పి కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. కేసీఆర్ గారి యొక్క ఆదేశాల మేరకు ఇవాళ సీనియర్ శాసనసభ్యులు, తర్వాత మాజీ మంత్రివర్యులంతా కూడా ఇవాళ హాస్పిటల్లో ఉంటూ డాక్టర్ల యొక్క వైద్యానికి సంబంధించిన అంశాన్ని అంతా కూడా మానిటర్ చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఏంటంటే ఇరవై మూడు తారీఖు నాడు ఏదైతే బీఆర్ఎస్ పార్టీ మైనారిటీ విభాగానికి చెందినటువంటి అత్యంత కీలక నాయకుడు, బోరబండ నియోజక డివిజన్ చెందినటువంటి ఒక నాయకుడు, ఆయనకు అత్యంత సన్నిహితుడు, ఇరవై నాలుగు గంటలు వెంబడి ఉండేటువంటి ఒక అత్యంత సన్నిహితుడు అయినటువంటి సర్దార్ ఆత్మహత్య చేసుకోవటము, అక్కడ బాబా ఫసీయుద్దీన్ అనేటువంటి ఒక వ్యక్తి యొక్క ప్రేరణకు గురై, ఒత్తిడికి గురై, మానసిక ఒత్తిడికి గురై ఆత్మహత్య చేసుకున్నాడు అన్నటువంటి ఒక వార్త విన్నప్పటి నుండి ఈ ఇన్సిడెంట్ జరిగేంత వరకు కూడా అనేక రకాలైనటువంటి ఒక మానసిక ఒత్తిడికి వారు గురైనారని వారి కుటుంబ సభ్యులు చెప్తా ఉన్నారు. తినమంటే తినకుండా, నిద్రపోకుండా ఎప్పుడు సర్దార్నే తలుచుకుంటూ నాకు నా కుడి భుజం పోయింది అని చెప్పని బాధపడ్డాడు అని చెప్పని వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్తా ఉన్నారు. దానికి తోడుగా పోలీసులు చర్య తీసుకోండి, సర్దార్ సొంత వీడియో తీసి మరి కంప్లైంట్ ఒక రకంగా ఇచ్చిన తర్వాత కుటుంబ సభ్యులు చెప్పిన తర్వాత కూడా పోలీసులు ఏమాత్రం చర్య తీసుకోవట్లేదు అని చెప్పని వాపోయినరు అని సాక్షాత్తు కూకట్పల్లి శాసనసభ్యులైన కృష్ణారావు గారితో దాదాపు ఇవాళనే నిన్న ఇవాళ కలిపి దాదాపు పది పన్నెండు సార్లు ఫోన్లో మాట్లాడి గంటలు గంటలు మాట్లాడి పోలీసులు ఈ రకంగా ఎందుకు వ్యవహరిస్తా ఉన్నారు, సర్దార్ చాలా మంచివాడు, మానవత్వం ఉన్నోడు, బీఆర్ఎస్ పార్టీకి మంచి కార్యకర్త, నా కుడి భుజం లాంటి వాడు చనిపోయిండు అని చెప్పని సొంత కుటుంబ సభ్యుడు పోతే ఎంతైతే బాధపడతాడో అంత బాధపడ్డాడు, ఒక ఒత్తిడికి గురైండు అని చెప్పని వారు కూడా చెప్పినారు, కుటుంబ సభ్యులు కూడా చెప్పినారు. మొత్తానికి మానసిక ఒత్తిడితో ఆ స్ట్రెస్ కు తట్టుకోలేక ఇవాళ ఈరోజు ఈ యొక్క దుస్థితి ఇవాళ మాగంటి గోపీనాథ్ గారికి వచ్చింది. భగవంతుడిని మేము బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలుగా, నాయకులుగా మేమంతా ప్రార్థిస్తా ఉన్నాం. ప్రజల్ని కూడా ప్రజల్ని కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాము, వారి ఆయురారోగ్యాల కోసం వారు మంచిగా ఒక నలభై ఎనిమిది గంటల్లో వెంటనే కూడా రికవర్ అయిపోయి ఆరోగ్యాలతో ఆయురారోగ్యంతో బయటికి రావాలని చెప్పని భగవంతుడిని ప్రార్థించాలా, ఎక్కడికక్కడ పూజలు చేయాలని చెప్పని కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మంచి నాయకుడు, మా ప్రజలకు అందుబాటులో ఉండే నాయకుడు కాబట్టి ఆయన బాగోగు కోసం అందరూ కూడా ఆ భగవంతుడిని ప్రార్థించాలని చెప్పని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.